Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని మన ఓం దత్తా ఛానల్లో పోస్టు చేసుకోవడం జరుగుతుంది కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో దత్తబంధము దైవబంధము గురించిన వివరాలు ఉంటాయండి. ఇందులో ఏది శ్రేష్టమైనదో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఇదంతా జ్ఞాన సముపార్జన చేసుకొని 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్త యోగ సాధన చేసే కొరకే మనము ఈ వీడియోలన్నీ చేసుకోవడం జరుగుతుందండి. దీని ఆశయమే అది. జయ గురుదత్త. వీడియోలోకి వెళ్దామండి. దైవ సంబంధము, దత్త సంబంధము టాపిక్. 33 కోట్ల దేవతలతో నీవు ఎవరితో సంబంధం పెట్టుకున్నా దానిని దైవ సంబంధమని అంటారు. ఈ సంబంధాన్ని శాస్త్రం మధ్యమమని తెలిపినది. కారణం, ఈ బంధంలో మానవుడు కేవలం పుణ్యమును మాత్రమే పొందుతాడు. ఆ పుణ్యం వలనే ఆ దేవతలు కోరికలు తీరుస్తారు. లోకప్రాప్తిని పొందుతాడే గాని లోకాలకు అతీతమైన భగవంతుడిని పొందలేడు, జన్మ రహస్యం తెలుసుకోలేడు. ప్రాపంచిక కోరికలను తీర్చుకుంటాడే గాని పూర్ణ పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందలేడు ఎన్నడు. పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం కావాలని కోరిన వారికి దేవతలు ప్రసాదిస్తారే గాని వారు స్వయంగా పూర్ణ పరబ్రహ్మాన్ని ప్రసాదించరు. ఈ రహస్యం తెలియక మా దేవుడు గొప్ప, మీ దేవుడు తక్కువ అనే పిచ్చి ప్రచారాలు చేస్తూ ఉంటారు, పిచ్చి ఆరాధనలు చేస్తూ ఉంటారు. ఈ పిచ్చి అనే వర్డ్ వాడినందుకు మీకు బాధ కలిగితే క్షమించండి. అంతే కదా, మిగతా మతాలు మిగతా విషయాలలో పరలోకం పరలోకం పరలోకము స్వర్గలోకం అంటారు. కానీ ఎవరండి ముక్తి మార్గము, మోక్ష మార్గము, పూర్ణ పరబ్రహ్మ శ్రీ గురుదత్త ప్రభుల గురించి బోధించేది ఎవరన్నా చెప్తున్నారా? మీరు సమాజంలో జరిగే విషయాలు కూడా మీరు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. జయ గురుదత్త. దైవారాధన కంటే ఆ వారి యొక్క మతంలో ఉన్న గురు ఆరాధన ఉత్తమమని తెలియకపోవడమే తెలుస్తుంది అని ఇదే దీనే చాదస్తము.
అయితే శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఆరాధన ఎంత గొప్పదో ఇప్పుడు మనం చెప్పుకుందాం. దత్త సంబంధం, ఆత్మ సాక్షాత్కారము పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం కోసము తహతహలాడేవారు చాలామందే ఉన్నారు. కానీ వారికి మార్గం చూపించేవారు లేరు. ఆత్మ సాక్షాత్కారం పొందిన మహితాత్ముడు ఆత్మ సాక్షాత్కారాన్ని మానవుడికి ప్రసాదించే ఆ దత్తప్రభుతో సంబంధం పెట్టుకోవడాన్ని దత్త సంబంధం అని అంటారు. ఈ సంబంధము శ్రేష్టమైనది, ఉత్తమమైనది అని సర్వశాస్త్రాలు తెలిపాయి. ఎందరో గురువులు, ఎందరో మహాత్ములు ముక్త కంఠంతో తెలిపారు. కారణం, ఈ సంబంధంలో మానవుడు ఉద్ధరించే కొరకు ఈ క్రింది విషయాలు చూద్దాం. శుద్ధ సంస్కారాన్ని పొందుతాడు, బ్రహ్మ జ్ఞానాన్ని సాధిస్తాడు, పూర్ణ పరబ్రహ్మానంద పరమసుఖాన్ని చవిచూస్తాడు, మాయా మోహ శృంఖలాల నుండి విడిపడతాడు, మనసును పరమ పవిత్రం చేసుకుంటాడు, మనోనాశనాన్ని సాధిస్తాడు, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు, దత్తయోగ సాధన చేసి పరమపురుషుడవుతాడు, సిద్ధపురుషుడై సాక్షాత్ పూర్ణ పరబ్రహ్మై మిగులుతాడు, సకల సిద్ధ స్వరూపుడు సర్వ శక్తిమంతుడవుతాడు, పాపరాశిని దగ్ధం చేసుకుంటాడు, పుణ్యనిధిని సొంతం చేసుకుంటాడు, భగవంతుడిగా ప్రపంచం చేత ఆరాధించబడతాడు, మోక్షాన్ని పొందుతాడు. నిరాకార పరబ్రహ్మమును ధ్యానిస్తూ విచారిస్తూ పూర్ణ పరబ్రహ్మలో ఐక్యమయ్యే సంబంధాన్నే దత్త సంబంధం అని అంటారు. ఈ సంబంధం అత్యుత్తమని 4 వేదాలు, సర్వ ఉపనిషత్తులు, సకల శాస్త్రాలు ముక్త కంఠంతో గానం చేశాయి. సర్వ మహాత్ములు వాదం లేకుండా, సంశయం లేకుండా దీనిని ఆమోదించారు. దత్తప్రభుతో సంబంధం కలిగిన వారు అత్యుత్తమని ఇదే చాలా గొప్ప అనుభవంతో వారు సందేశాన్ని ఇచ్చారు. అందరికీ సులభంగా లభించేది కాదు ఇది. మహామహా విద్వాంసులకు, పండితులకు కూడా సాధ్యమయ్యేది కాదు. సర్వసంగ పరిత్యాగులకు, సన్యాసులకు శ్రమించినా లభించినటువంటిది. సర్వశాస్త్రాలు మదించినా శోధించినా ప్రాప్తం కానట్టిది. తపస్సు చేసినా, ధ్యానం చేసినా, యాగాలు చేసినా లభించనిది. ఇటువంటి దుర్లభమైన దత్తబంధం, దత్తప్రభును శరణు వేడితే ఆయన ఇష్టంతో ఆయన అనుగ్రహిస్తే ఏ కష్టం లేకుండా, ఏ ప్రయాస లేకుండా నీవు పొందుతావు. విద్వాంసులు, పండితులు, సన్యాసులు, తాపసికులు శ్రమించి సాధించలేని ఈ మహాభాగ్యం కేవలం నీవు దత్తప్రభుతో సంబంధం పెట్టుకోవడం వలన, దత్తుడి అనుగ్రహం పొందడం వలన సులభంగా సాధిస్తావు, పరమానందంతో రమిస్తావు. దత్తుడిని సేవిస్తే గాని మోహనాశనం సిద్ధించదు. దత్తుడిని సేవిస్తే గాని సంస్కార శుద్ధి సిద్ధించదు. దత్తుడిని సేవిస్తే గాని బ్రహ్మజ్ఞానం కలగదు. దత్తుడిని సేవిస్తే గాని పూర్ణత్వం కలగదు. ఆ తండ్రి దత్తప్రభు అనుగ్రహిస్తే గాని ఆత్మదర్శనం కలగదు. ఆ దత్తప్రభు అనుగ్రహిస్తే గాని మాయనాశనం కాదు. దత్తుడు అనుగ్రహిస్తే గాని మోహం ఛేదించబడదు. ఆయన అనుగ్రహిస్తే గాని సర్వ ఆశల నుండి విడిపడరు. దత్తుడు అనుగ్రహిస్తే గాని అహంకార నాశనం జరగదు. అందుకే దత్తప్రభుతో సంబంధం ఎల్లవేళలా కలిగి ఉండాలి. ఇది సర్వశ్రేష్టమైనది, సర్వ ఉత్తమమైనది, సర్వ శ్రేయోదాయకమైనది. కాబట్టి ఈ క్షణం నుంచి సర్వబంధాలకు స్వస్తి చెప్తూ దత్తప్రభు అనుగ్రహం కోసం శ్రీకారం చుట్టి ఆ దత్తానుగ్రహాన్ని సాధించాలి అని దృఢ సంకల్పం చేసుకో. ఏది అధమ సంబంధమో, ఏది ఉత్తమ సంబంధమో ఆయన మీకు వ్యక్తం చేశాడు. అధమ బంధాల పట్ల మోహాన్ని తగ్గించుకో, ఉత్తమ బంధాల పట్ల ప్రేమను పెంచుకో. ఇదే ఉత్తమ వివేకం, ఉత్తమ జ్ఞానం. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. ఈరోజు ఇంతే అండి. మళ్ళా వచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. జై గురుదేవ దత్త. మీరు ప్రశాంతంగా మన వీడియోను వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. మనం ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణార విందార్పణమస్తు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.